ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం అంతా కూడా బయ్యారం, ఒక మారుమూల ప్రాంతం. ఇక్కడ గనులకు చాలా ఫేమస్. ఇక్కడ ఇనుపరాయి కూడా చాలా అద్భుతంగా కూడా ఒకప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడు కూడా ఇనుపరాయి మొత్తం కూడా ఇక్కడి నుంచి తవ్వుకుపోయాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఏరియా మొత్తం కూడా ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలనేది బాగా వినిపిస్తున్న ప్రధాన అంశం. దీని యొక్క వృత్తాంతం ఏంటి అని మనం వివరించగా, ఒకప్పుడు స్థానిక నాయకులు ఉమ్మడి రాష్ట్రంలో ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి ఇనుప రాయి సంబంధించిన ఖనిజ సంపద ఉండే, కానీ నేడు అది మొత్తం కూడా దోచుకుపోయింది అనే చెప్పవచ్చు. ఇనుప రాయి మొత్తం కూడా చాలా ఉన్న రాయి అంతా కూడా ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏమీ లేదు. ఇది కేవలము కొండగా మాత్రమే ఉంది. ఇక్కడ ఒక్కొక్క రాయికి చాలా వాల్యూ కూడా ఉంటుంది. అంటే ఇక్కడ దొరికే ప్రతి రాయి, ఇప్పుడు మన చిత్రంలో మనం ఒకటి చూస్తున్నాం, ఒక చిన్న రాయి చూస్తున్నాం. ఇలాంటి ఇక దీంట్లోంచి చాలా వరకు ఇనుము తీయొచ్చు, ఇందులోంచి కూడా చాలా వరకు ఇనుము తీసే ప్రయత్నం చేయొచ్చు. సో ఇలాంటివి ఇక్కడ చాలా ఉండే. ఖనిజ సంపద అంతా కూడా ఇక్కడి నుంచి తరలిపోయింది, రాత్రికి రాత్రులు కూడా తరలిపోయినాయి. ఇప్పటికీ కూడా మనము ఒక జూమ్ చేసి చూస్తున్నాం ఒక గుట్టని. ఆ గుట్ట మీద ఇప్పటికీ అనేకమైనటువంటి ఇనుప సంపద, ఇనుప రాయి సంపద ఉందనేది ఇక్కడ స్థానిక ప్రధాన అంశము. ఇక్కడ ఈ రాయి అంతా కూడా తవ్వుకుపోతున్నప్పుడు కూడా అధికారులు మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నారు. సరే, కొంతకాలం తర్వాత ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ రాయిని మనం చూడవచ్చు. ఈ చిత్రంలో మనం చూపిస్తున్న చిత్రంలో కూడా చాలా వరకు రాయి ప్రధానాంశంగా మారింది. ఇది ఒక మారుమూల ప్రాంతం. ఎంత మారుమూల ప్రాంతం అంటే చెప్పడానికి కూడా ఊహాతీతమైనటువంటి మారుమూల. ఇక్కడ కొంతమంది మావోయిస్టుల అలజడి కూడా ఉంటుందని అప్పుడప్పుడు వార్తలు మనం వింటూనే ఉంటాం. అలాంటి సంబంధించినటువంటి ఏరియా ఇదంతా కూడా మనం వ్యూలో చూస్తున్నాము. చాలా అద్భుతమైన వ్యూ ఇదంతా చూశాం కదా. ఇప్పటికైనా అధికారులు మేలుకొని మన తెలంగాణ ప్రభుత్వంలోనైనా, ఇకనైనా మన తెలంగాణ ప్రభుత్వంలోనైనా కూడా అధికారులు మేలుకొని ఇక్కడ ఉన్నటువంటి ఇనుప రాయిని, ఖనిజాన్ని కూడా వెలికితీసి త్వరలో ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ పెట్టి ఇక్కడ యువకులు కూడా చేయూతనివ్వాలని ఇప్పటికే రాష్ట్ర సర్కారు చాలా ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీనిపైన కేంద్రం కూడా ఆలోచించి తక్షణమే ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీని మంజూరు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను కూడా కాపాడాలని మరొక్క మారి వేడుకుంటూ, మరొక్క మారు వాళ్ళకి విజ్ఞప్తి కూడా చేస్తూ, ఇక్కడ చాలా ఒక దాంట్లో ఉన్నటువంటి సంపద ఎంత గొప్పదంటే అంత గొప్ప సంపద. అలాంటి గొప్ప సంపదని మన రాష్ట్రంలో మనకు కాకుండా కొన్ని ప్రాంతాలలో ఇప్పటికే తరలించుకుపోయారు. చాలా వరకు కూడా ఖాళీ అయింది. ఉన్న కొద్దిపాటైన ఖనిజ నిక్షేప
స్టార్ట్.
సహజ సంపద ఇదంతా కూడా చూస్తున్నాం కదా. ఈ వ్యూలో మొత్తం కూడా ఇక్కడి నుంచి కొన్ని వేల ట్రాక్టర్లు, కొన్ని వేలు లారీలు పెట్టి తరలించారు. ఒకప్పుడు ఖనిజ సంపద అంతా కూడా ఈ పొలాల్లో అద్భుతంగా పనిచేసేటువంటి ఇనుపరాయి కూడా ఇక్కడే ఉంది. మామూలుగా మనం చూస్తున్నటువంటి చిన్న రాయి కావచ్చు, కానీ ఇందులో ఉండేటువంటి ఇనుపరాయి ఎంత ఉంటుందంటే చూశారు. ఇక్కడ ఒక చిన్న గుంట ఉంది, ఇక్కడ కూడా ఆఖరికి తవ్వారనే చెప్పవచ్చు. ఇక్కడి నుంచి కూడా ఇనుపరాయి చాలా వరకు కూడా తవ్వించారని చెప్పవచ్చు. ఎంత తవ్వించారు అంటే అంత అద్భుతంగా కూడా ఇక్కడి నుంచి తవ్వించారని చెప్పాలి. చూశారు కదా, ఇక్కడి నుంచి కూడా ఇనుపరాయి తవ్విపోయారు. ఈ ప్రాంతంలో కూడా, ఈ ప్రాంతం నుంచి కూడా, ఈ ప్రాంతం నుంచి కూడా చాలా వరకు తవ్విపోయింది. ఇక్కడ స్థానికులు కూడా చాలా మంది ఉంటూ కూడా, స్థానికులందరూ కూడా ఇక్కడ ఒకప్పుడు కూడా ఏ ప్రభుత్వం, పైగా మనం చూస్తున్న ఒక బేస్ క్యాంప్ అని కూడా ఇక్కడ తెలంగాణ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి ఒక బేస్ క్యాంప్ కూడా ఇక్కడ ఉంటుంది.
మాట్లాడు.
అప్పట్లో కూడా మరి ఎందుకు ఇంత సంపద తరలిపోయిందో చాలా మందికి తెలియదు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి సర్కారులో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా చర్యలు చేపట్టిందా, ఒక ప్రతిపక్ష నాయకుడు దీని మీద ప్రతిపక్ష చూస్తున్నాం కదా, మనకు ఖాళీ గుంటలు కనిపిస్తున్నాయి. చాలా మంది ఏమనుకుంటారంటే ఇది చెరువు అనుకుంటారు, కాదు, ఒకప్పుడు తవ్వినటువంటి సంపద, సహజ సంపద, ఇనుపరాయి అంతా కూడా సహజ సంపద. ఇది మొత్తం కూడా చూడండి ఎంత సంపద. ఇక్కడ చూడండి, ప్రతి అణువణువులో కూడా ఇక్కడ ఇనుపరాయి ఉంటుంది. దీనినే bayyaram ganulu అంటారు. bayyaram గనులు సంబంధించిన ప్రాంతం అంతా కూడా ఈ ఏరియాలో మనం ఇటుపక్క చూస్తున్నాం. ఈ చెట్ల కింద ఇక్కడ తవ్విన చోటల్లా, దొరికిన చోటల్లా కూడా కొన్ని సంవత్సరాల పాటు కూడా మొత్తం కూడా తవ్వుకొని తీసుకెళ్లారని చెప్పవచ్చు. ఇటుపక్క మనం ఇటుపక్క కూడా చాలా చూస్తున్నాం, ఇటుపక్క కూడా చూస్తున్నాం, ఇంకా చూస్తూనే ఉన్నాం.
ముట్టుకో ఉండు.
ఇదంతా కూడా బయ్యారం సంబంధించిన ఏరియా. సహజంగా ఇక్కడికి రావాలంటే కూడా చాలా డేర్ అండ్ డాషింగ్ కూడా ఉండాలి, డేర్ అండ్ డాషింగ్ గా ఉండాలి.
అది బంద్ చేయి, అదే బంద్ చేయి.
కానీ ఒక మాట చెప్పాలి అంటే TS9 web media చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకుందనే చెప్పవచ్చు. ఎంత సాహసోపేతమైన నిర్ణయం అంటే మామూలు సాహసోపేతమైన నిర్ణయం కాదు. ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసేటప్పుడు చాలా రిస్క్ కూడా ఉంటుంది ఇక్కడ. అంటే లోపలికి రావడానికి ఎంతవరకు పోలీస్ పర్మిషన్ అనేది ఉంటుంది అనేది చాలా వరకు కూడా చెప్పొచ్చు. కాబట్టి ఇదంతా కూడా ఇనుపరాయి మనం చూస్తున్నాం. ఈ చెట్ల కింద ఎక్కడ వీలైతే అక్కడ
అక్క అక్క
ఈ గుడ్డ మొత్తం పై అంతా కవర్ అయిపోయింది.
పండ బంద్ చేయరు.
బాబు.
అమ్మ నా బొమ్మ తీసుకుంటున్నాడు. అమ్మ నా బొమ్మ తీసుకుంటున్నాడు. అమ్మ నా బొమ్మ.
తీసుకోవాలి అయ్యా, చెల్లిది పాట ఇద్దరు తీసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఇంకోటి. ఏంటో తాగలేను, కుక్క బుషి పోస్తుంది.
అమ్మ.